నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామంది అండి అక్క మీరు వారాహి అమ్మవారి పరిహారాలు మంత్రాలు చెబుతూ ఉన్నారు, అయినా సరే నాకు ఇంతవరకు కూడా ఏమి జరగటం లేదక్క, ఏమి ఫలించలేదు అని చాలామంది బాధపడుతూ ఉన్నారండి. అలా బాధపడుతూ ఉన్న వాళ్ళకి ఇంకా కూడా జరగలేదు అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఆషాఢ మాసంలో, అంటే ఇప్పుడు ఆషాఢ మాసం జరుగుతూ ఉంది, ఆషాఢ మాసంలో నిజంగా వారాహి అమ్మవారికి కూడా చాలా విశేషమండి. అందువల్ల మనం వెలిగించవలసిన ఒకే ఒక దీపం ఉందండి అమ్మవారి ముందు. మనం గనక ఇలా వెలిగించగలిగితే, అంటే రేపు మంగళవారం అండి, మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ మన అమ్మవారి ముందు, వారాహి అమ్మవారి ముందు ఒకే ఒక దీపం, చాలా శక్తివంతమైన దీపం అండి. ఇలా కనుక మనం వెలిగించగలిగితే నిజంగా మనం ఏదైతే కనుక కోరిక ఇంకా తీరలేదు అని అనుకుంటున్నామో అది ఖచ్చితంగా తీరుతుందండి. ఇంకా ఆ దీపాన్ని ఎలా వెలిగించాలి అని చెప్పి తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి 6303087995.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. ఎలాగైతే మనకి వారాహి నవరాత్రులు ఈ ఆషాఢ మాసంలో వస్తే మనం నిజంగా ఎలాంటి పరిహారాలు చేస్తే మనకి ఎంత మంచి రిజల్ట్ అనేది మనకి దక్కిందో మనందరికీ తెలుసండి. అలాంటి వారాహి నవరాత్రుల సమయంలో మటుకే కాకుండా ఈ ఆషాఢ మాసంలో పూర్తిగా అండి, ఆషాఢ మాసం పూర్తయ్యేంత వరకు కూడా మంచి మంచి రోజులలో కనుక మనం అనుకున్న ఒక విషయాన్ని మనం ఒక చిన్న పరిహారం చేస్తే జరుగుతుంది అని చెప్పి నమ్మి మనం చేయగలిగితే ఖచ్చితంగా తీరుతుందండి. అలాంటి శక్తివంతమైన ఒక దీపం అండి ఇది. మనకి ఒక మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా అందుకు కావలసిన విషయం వస్తువులు ఏంటి అని అంటే మనకి ఒకే ఒక తమలపాకు అండి. ఒకటి కానీ రెండు తమలపాకులు కానీ మన ఇంట్లో ఉంటే సరిపోతుంది. అంటే రేపు చేసుకోవాలంటే ఈరోజు మీరు రెడీ చేసుకోండి. నిజంగా మనందరికీ తెలుసు వారాహి అమ్మవారికి కుంకుమ అంటే చాలా ఇష్టం అండి. అంటే ఎరుపు రంగులో ఉన్న వస్తువులు ఏవైనా సరే, ముఖ్యంగా అండి కుంకుమ కానీ, ఎరుపు రంగులో ఉన్న మందార పువ్వులు కానీ, గులాబీ పువ్వులు కానీ అంతేకాకుండా ఇంకా ఎర్రటి గాజులు, ఎర్రటి వస్త్రాలు ఏదైనా సరే, అంటే జాకెట్ బిట్ కానీ లేదంటే కనుక చీరలు కానీ అలాంటివి ఏదైనా సరే ఎరుపు రంగులో ఉన్న విషయాలు అని అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అందువల్ల అలాంటి ఒక పరిహారాన్ని మనం చేయబోతున్నాం. అందుకు కావలసినవి ఏంటి అని అంటే ఒక చిన్న ప్రమిదను కూడా మీరు రెడీ చేసుకోండి. ఒక 2 తమలపాకులండి, చక్కగా నీట్గా రెడీ చేసిన తమలపాకులను వాష్ చేయకుండా కొన్న తర్వాత చక్కగా మీ దగ్గర పన్నీరు ఉంటే కనుక పన్నీరుతో చక్కగా కొంచెం తమలపాకుల మీద చల్లి చక్కగా క్లీన్ చేసుకోండి ఆకులని. చేసుకున్న తర్వాత దాని మీద ఆ తమలపాకుల మీద అంటే అమ్మవారి ముందు వారాహి అమ్మవారికి నిజంగా మన హోరా సమయంలో చేస్తే చాలా మంచిది. మంగళవారం నాడు వస్తుంది మనకి కుజహోరా సమయం. అంటే హోరా సమయం అనేది ఒక రోజుకి 3 టైమింగ్స్లో వస్తుందండి. అంటే పొద్దున్నే మనకి 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 నుంచి 9 గంటల వరకు. ఇలాంటి హోరా సమయంలో రాత్రిపూట 8 నుంచి 9 సమయంలో చేసే హోరా సమయానికి 10 రెట్లు ఫలితం అనేది ఎక్కువగా ఉంటుందండి. అందువల్ల రేపు చక్కగా మీరు 8 నుంచి 9 లోపు చేసుకోవడానికి ప్రయత్నించండి. అక్క మాకు సాయంత్రం పూట చేయడానికి కుదరదని అనుకున్న వాళ్ళు మీరు పొద్దున చేసినా పర్వాలేదండి, మధ్యాహ్నం అయినా పర్వాలేదు, అది మీ సదుపాయాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు. ఇంకా ఇలాగా మనం ఒక తమలపాకును తీసుకొని దానికి కాడని తీసేసిన తర్వాత చక్కగా దాని మీద కొంచెం అండి, కొంచెం ఒక స్పూను కుంకుమని ఆ తమలపాకు మీద పెట్టి వేసిన తర్వాత మీరు ఏదైతే కనుక ఒక ప్రమిదని రెడీ చేసుకున్నారో ఆ ప్రమిదని ఆ కుంకుమ మీద పెట్టి మనం ఒక దీపారాధనని అమ్మవారికి వెలిగించాలండి. అది కూడా చక్కగా మనం ఉత్తరం దిక్కుగా చూస్తున్నట్టుగా అమ్మవారికి దీపారాధన పెట్టాలి. అంటే అండి నెయ్యితో వెలిగించుకోండి, చాలా వరకు కూడా మంచిది. ఎరుపు రంగు ఒత్తులతో వెలిగించుకుంటే మంచిది. ఒక రెండు ఒత్తులని ఎరుపు రంగుతో ఉన్న ఒత్తులు అంటే కుంకుమతో తయారు చేసిన ఒత్తులని రెడీ చేసుకొని చక్కగా ఇలాంటి ఒక దీపాన్ని తమలపాకు మీద పెట్టి కుంకుమ వేసి వెలిగించితే కనుక నిజంగా నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను అక్క, ఏం చేసినా నా కోరిక తీరలేదు అనే వాళ్ళు కూడా అక్క ఈ ఆషాఢ మాసంలో ఇలా చేశాను, మాకు ఖచ్చితంగా జరిగింది అక్క, ఇంతవరకు కూడా నేను ఫాలో అవుతున్నానని నిన్నటికి నిన్న ఒక ఆవిడ మనకి మెయిల్ పెట్టారండి. నిజంగా ఈ తమలపాకుతో చేసే దీపారాధన అనేది చాలా మంచిదండి. ఇంతకుముందు కూడా మనం బాబాగారి ఛానల్లో ఆ బాబా ముందు కూడా ఇలాంటి దీపారాధన చేస్తే చాలా మంచిది అని, అంత శక్తి ఉందండి ఈ దీపానికి. అందువల్ల మీరు ఏదైతే కనుక కోరికను కోరుకుంటున్నారో అది మనసులో అనుకుంటూ మీకు తెలుసండి అమ్మవారి మంత్రాలు ఎన్నో ఉన్నాయి. వజ్రఘోషం అనే మంత్రం కానీ ఒక్క 5 నిమిషాల పాటు దీపాన్ని వెలిగించిన తర్వాత చక్కగా మీరు అమ్మవారి ముందు కూర్చొని ఈ మంత్రాన్ని అనుకుంటూ వజ్రఘోషం కానీ ఓం శ్రీం అనే మంత్రాన్ని కానీ అనుకోండి. అనుకుంటూ చక్కగా ఇలా చేసిన తర్వాత ఇంకా ఆ తమలపాకని కుంకుమని ఏం చేయాలి అక్క, ఈరోజు మేము మంగళవారం కానీ శుక్రవారం కానీ చేస్తున్నాము, ఆ తర్వాత ఏం చేయాలి అని అన్నప్పుడు చక్కగా మీరు మామూలుగా తమలపాకుని ఏదైనా చెట్లలో పడేసేయచ్చండి. ఇంకా అలా దీపాన్ని వెలిగించిన ఆ కుంకుమని మీరు చక్కగా తీసి పెట్టుకొని ఏదైనా ఒక డబ్బాలో వేసి పెట్టుకొని మీరు మామూలుగా ఇంట్లో వాడుకోవడానికి, అంటే మీరు మామూలుగా నుదుటన పెట్టుకుంటాం కదా బొట్టు, మన కుంకుమను పెట్టుకుంటాం కదా, అలాగైనా సరే మీరు పెట్టుకోవడానికి ఉపయోగించవచ్చు. కానీ దేవుడి ఫోటోలకు పెట్టడానికి ఉపయోగించకూడదండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే అండి, వారాహి అమ్మవారి గురించి తెలియని వాళ్ళు ఇంకా కూడా ఎంతోమంది ఉన్నారండి. వాళ్ళందరికీ కనుక మనం తెలియజేయగలిగితే నిజంగా అటువంటి ఫలితం అనేది ఈ ఆషాఢ మాసంలో ఇలాంటి దీపారాధన చేసుకున్న తర్వాత ఎంత ఫలితం పొందారు అనేది నిజంగా మనందరము కూడా చూడబోతాం. ఎందువల్లంటే వాళ్ళు పెట్టే కమెంట్స్ని బట్టి. ఇంకా ఇది అండి, మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.